పరిశుద్ధ మహోన్నతుడా తండ్రి, నీ ఘనమైన నామానికి లేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈ దినాన పని పాటలన్నింటిలో నాయన నీ సహాయం, నీ కాపుదల, నీ కృపను అనుగ్రహించావు ప్రభా తండ్రి. నాయన నీ పరిశుద్ధాత్మని అనుగ్రహించి ప్రభా పాపమును గూర్చి నీతిని గూర్చి మమ్మల్ని ఒప్పింపచేసిన విధానాన్ని బట్టి నాయన నాయన పశ్చాత్తాపపడడానికి నాయన సహాయం దయచేసిన విధానాన్ని బట్టి ప్రభా తండ్రి నాయన నీ ఆత్మతో నడిపించిన విధానాన్ని బట్టి నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా ప్రభా. భూమి మీద ఉన్నప్పుడు ప్రభా తండ్రి నాయన మేము చేసుకున్న నిర్ణయమే ప్రభా తండ్రి నాయన మేము పరలోకంలోనికి వెళ్ళాలా నరకంలోనికి వెళ్ళాలా ప్రభా, మేము ఎట్టి రీతిగా జీవిస్తామో ప్రభా అదే మా గమ్యాన్ని నిర్దేశిస్తుంది ప్రభా. భూమి మీద మనుషులం అందరమైన మేము ప్రభా తండ్రి నాయన నిన్ను కోరుకోవడానికి, నేను ప్రేమించడానికి ప్రభా తండ్రి నాయన యేసయ్యా ప్రభా వాక్యానుసారంగా జీవించడానికి ప్రభా నీ సన్నిధిలో నీ వెనక పరుగు పరుగున రావడానికి ప్రభా తండ్రి నాయన యేసయ్యా ప్రభా నీవు మా తల్లివి మా తండ్రివని ప్రభా తండ్రి నాయన నీకు లోబడి ప్రభా తండ్రి నీ వాక్కు చొప్పున ప్రభా తండ్రి లోకంలో మనుషులందరూ ప్రభా నాయన నీ చిత్తమైతే ఎందరూ ప్రభా తండ్రి నీ సన్నిధిలోకి రావాలని, కనికరించబడాలని, కృప చూపాలని ప్రభా తండ్రి నీ చిత్తమయ్యిందో ఎవరు కటాక్షింపబడాలని నీ చిత్తం భూమి మీద అందరి మీద ప్రభా తండ్రి నాయన నీ నామంలో యేసే నామంలో ఏకీవించి యేసే రక్తాన్ని ప్రభా ఎవరి మీద యేసయ్య రక్తం ఉండి పాపాలు క్షమింపబడాలో, ఎవరెవరు స్వస్థతలు నొందుకోవాలి, ఎవరెవరి జీవితాల మీద కాడిమానం రోకులు విరగ్గొట్టాలో, ఎవరి జీవితాల మీద శాపాలు ప్రభా తొలగిపోవాలో ప్రభా, ఎవరి జీవితాలో ప్రభా నాయన పట్టి పీడిస్తున్న అంధకార దురాత్మ చీకటి శక్తులు ప్రభా అపవిత్ర ఆత్మలు మనసుల్ని హృదయాల్ని దేహాల్ని కుటుంబాల్ని గృహాల్ని ప్రభా తండ్రి ఆస్తిపాస్తుల్ని విడిచిపోవును గాక అని ఆయన నీ నామంలో నీ సన్నిధిలో వేడుకుంటున్నాం ప్రభా తండ్రి నాయన యేసయ్య ఎవరి జీవితాల్లో సాతాను గలిబిలి రేపుతూ ప్రభా తండ్రి నాయన వాళ్ళు ఆశీర్వదింపబడకుండా గర్భఫలాలు పొందుకోకుండా ప్రభా తండ్రి నాయన పట్టి పీడిస్తూ వెంటాడుతుందో ప్రభా నజరేయుడైన యేసయ్య నామములో అటువంటి నాయన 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 శాపాలు ప్రభా తండ్రి ఎవరు బిడ్డలు ప్రభా తండ్రి ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రభా తండ్రి నాయన వారు అందరి జీవితాల్లో ప్రభా తండ్రి ఏకీభవించలేని వారి జీవితాల కొరకు కూడా మేము నీ సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నాము తండ్రి నాయన నీకు స్తోత్రాలు. యేసయ్య భూమి మీద మనుషులమైన మేము ప్రభా తండ్రి నిన్ను కలిగి ఉండి ప్రభా తండ్రి నాయన నీ సన్నిధిలో బహు వినయముగా ప్రభా నీ బలిష్టమైన హస్తాల కింద ప్రభా మేము దీన మనస్కులై ఉండడానికి సహాయము దయచేయమని వేడుకుంటున్నాం యేసయ్య. ఏ అపాయము ప్రభా తండ్రి మా గుడారము ప్రభా సమీపించకుండా ఉండడానికి సహాయము దయచేయమని వేడుకుంటున్నాం యేసయ్య ప్రభా తండ్రి. గొర్రెపిల్ల రక్తము ప్రభా తండ్రి నాయన.